పేరు, నీ పేరేంటి? ఆ?
సునీత.
సునీత. పైకి రా, చప్పట్లు కొట్టండి అందరూ. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. టీచర్ కదా నీవు? టీచరా?
అవును సార్, అవును సార్.
టీచరా? ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వన వనపర్తి నుంచి వచ్చి
వనపర్తి. ఒకళ్ళు వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా?
ఒక్కదాన్నే వచ్చిన సార్.
ఆమేన్. పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకో. The fire! చప్పట్లు చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah. Thank you Jesus, thank you Lord. Amen, hallelujah, amen, amen. చప్పట్లు కొట్టండి గట్టిగా. Thank you Lord. The Holy Spirit. Amen. లే లేమా లే తల్లి, లేవాలి. Hallelujah, hallelujah, hallelujah. The Holy Spirit. Amen. Thank you Jesus. లేవాలి, లే లేవాలి. ఆమేన్. Thank you Lord. Hallelujah. చప్పట్లు కొట్టండి. ఆమేన్. హల్లెలూయా. స్పీడ్గా. ఆమేన్. Thank you Jesus. Hallelujah. Amen. మైక్లో ఉండే మైక్ మైక్ అటు పట్టుకెళ్ళిపోతుంది మైక్. హల్లెలూయా. Praise the Lord. Hallelujah. అమ్మ, నీవు ఏ ఊరు అసలు? మీది ఏ ఊరు?
వనపర్తి డిస్టిక్.
వనపర్తి. ఏం పని చేస్తారు మీరు?
వన నేను హై స్కూల్లో క్రాఫ్ట్ టీచర్గా పనిచేస్తా.
హై స్కూల్లోనా?
ఒక వనపర్తి వనపర్తి డిస్టిక్లో.
ఎక్కడ? వనపర్తేనా? ఓకే. మీరు పోయిన వారం వచ్చావు కదా, అప్పుడు ఏ పరిస్థితులు వచ్చావు తల్లి నువ్వు?
పోయిన వారము వచ్చిన
అసలు ఏ పరిస్థితులు ఉన్నావు?
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి కాఫ్, కోల్డ్.
పదిహేను సంవత్సరాలు. మీకా?
అవును సార్, దగ్గు, జలుబు పదిహేను సంవత్సరాల నుంచి.
కా
ఇది చిన్నదే అని చాలా మెంబర్స్ అనుకుంటారు, కానీ ఇది చిన్నది కాదు. పదిహేను సంవత్సరాల నుంచి నాకు నిద్ర లేకుండే. అయితే రాత్రిపూట లేచి కూర్చునేదాన్ని, దగ్గుకుంటూ దగ్గుకుంటూ తుమ్ముకుంటూ చాలా సఫర్ అయ్యేదాన్ని. దీనికి పరిష్కారం ఎక్కడ లేదా అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని రాత్రిపూట. ఎందుకంటే ఇంక లేచి కూర్చొనే ఉంటుంటే. అయితే అయ్యగారిది యూట్యూబ్లో చూసిన, ఒకసారి చూసిన, ఒక వీడియో చూసిన, ఇంకా అది మళ్ళీ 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 ఇంకా అవే చూసుకుంటూ చూసుకుంటూ మండే ఎప్పుడు వస్తుంది, తర్వాత ట్యూస్డే ఎప్పుడు వస్తుంది, ఇట్లా ఒక్కొక్క వారము సాటర్డే ఎప్పుడు వస్తుంది అని రోజు ఎదురు చూసేదాన్ని. సాటర్డే వచ్చింది. ఆ రోజు నేను ఒక ఇద్దరిని అడిగిన వెళ్దామని, ఎవరు రాలేదు. ఆ రోజు నేను ఒక్కదాన్ని రావాలని అనుకున్నా కానీ రాలేకపోయినా. నేను ఆదివారం వచ్చిన తర్వాత అయ్యగారు నన్ను చూసి మంచిగా నేను చెప్పిన ప్రతి ప్రాబ్లం గురించి ప్రార్థన చేసిండు. చేసిన తర్వాత నాకు స్వస్థత పొందుకున్నా. అప్పటి నుంచి మంచి నిద్రపోతున్నా. నిద్రపోవడము ఇంకా కాఫ్ కోల్డ్ అనేది లేదన్నమాట.
ఈ
మెయిన్ అంటే ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లము నాకు పోయిన వారము విడుదలైంది. అది కేవలం కేవలము పరిశుద్ధాత్మ శక్తి అయ్యగారి ద్వారా నన్ను తాకిండని నేను నమ్మిన. ఈ వారం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామని వచ్చి ఉన్నా.
అంటే ఏ ఏ పదిహేను సంవత్సరాల బాధ ఉంది కదా, ఏమి విడుదల పొందింది? అంటే ఈ పదిహేను సంవత్సరాలు ఏమి విడుదల పొందావు?
చాలా పెయిన్స్తో ఉండిండే, బాడీ పెయిన్స్, నడుము నొప్పి మెయిన్ అంటే ఇక్కడ ఎక్కువ చాలా నొప్పి ఉండిండే. ఇట్లా అయ్యగారి ముందర నిలబడ్డా నిలబడ్డా వెంటనే నేను చెప్పలే కానీ అయ్యగారే చెప్పిండు నా నొప్పి ఉన్న సంగతి, నేను పడ్డ బాధ అయ్యగారి ద్వారా దేవుడు మాట్లాడిండు. ఆ నొప్పి నుంచి కూడా నేను విడుదల పొందుకున్నా.
ఇప్పుడు రాత్రులు నిద్రపోను అని చెప్పావు కదా, ఇప్పుడు ఈ వారంలో నిద్ర పట్టిందా?
కాబట్టి దేవునికి కృతజ్ఞత. అవునయ్య, నిద్ర పట్టింది, నిద్ర పట్టింది, మంచిగా పడుకున్నా.
నిజమే చెప్పండి. నిజం.
ఇంకొకటి కాఫ్ కోల్డ్ అనేది కూడా చాలా బెటర్ అంటే చాలా బెటరు. నిజంగా ఈ యొక్క సంవత్సరాల నుంచి నేను పడ్డ వేదన నుంచి నాకు విడుదల, ప్రశాంత ఆహా లేదు అస్సలు.
నీ ముఖం ఎంత ప్రశాంతంగా ఉందా ఆ రోజు? చీకటి ముఖం అండి, చీకటితో వచ్చింది ఆవిడ.
నిజంగా నాకు నా వేదన అయితే
ఈమె ఎవరో మాకు తెలీదు, కానీ ఈవిడి ఫోన్లో స్పాన్సర్ చేసుకుంది. ఒకరోజు అప్పుడు మాట్లాడింది, తన పరిస్థితి ఏదో మాటలు మాట్లాడింది. అప్పుడు నేను ఆమెతో మాట్లాడాను. రమ్మంటే శనివారం అక్కడికి రాలే, ఇక్కడికి వచ్చారు, మాకు తెలియదు ఇక్కడికి వచ్చిన సంగతి. లాస్ట్లో ఈమెను గురించి చూసినప్పుడు ఈమెకి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి కాదు, ఇద్దరు మనుషులు పట్టుకున్న జారిపోతుంది, ఇద్దరు మనుషులు పట్టుకున్న జారిపోతుంది. అంటే స్టెబిలిటీ అనేది కొంచెం కూడా లేదు, ఇలా జారిపోతుంది, బాడీ టోటల్గా పెయిన్స్, చాలా భయంకరంగా బాధపడుతూ ఉంది. ఇప్పుడు మరి మొత్తం మీద ఏం ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఫ్రీ అయిపోయినాయి అమ్మ దాదాపుగా.
ఫ్రీ అయిపోయినాయి సార్.
చప్పలు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి అసాధ్యం. ఇది ఒంటరిగా ఉంటుందంటండి. ఎవరు అమ్మ నాన్న ఎవరు లేరమ్మా?
నాన్న చనిపోయిండు, అమ్మ ఉంది, అమ్మ కూడా హార్ట్ పేషెంట్.
ఓకే,
నేను మా అమ్మకు చెప్పిన చెప్పిన తర్వాత నేను కూడా వస్తా సునీత అని చెప్పింది.
వచ్చిందా?
రాలేదు. ఒకదా నేను ఒకదాన్నే వచ్చాను.
మీరే ఒక్కదా వచ్చారా? ఎంతో ఆశతో విశ్వాసం. అంటే ఇక మేజర్కి ఇంకేమైనా చెప్పే ఉన్నాయా? పర్వాలేదు చెప్పవారు.
మేజర్గా అని అంటే ఇంకేం లేవు సార్,
ఓకే, కానీ చాలా ఫ్రీ అయిపోయినావా?
చాలా ఫ్రీ అయిపోయింది.
చాలా అంటే చాలా సమస్యలు అన్నట్టు.
చాలా.
ఆమె గోల్డ్ కూడా ఒకరు తీసుకున్నారు, ఇది ఇవ్వట్లేదు.
ఇద్దరు
తిరిగి ఈమె మంచం నుండి లేవలేని పరిస్థితి. ఒక చర్చికి వెళ్తారు కంటిన్యూగా. ఏం చేస్తావు చర్చిలో?
చర్చిలో అంటే ఆరాధన నడిపిస్తా.
చూడండి ఎంత చీకటి ఉందంటే, ఎంత విశ్వాసంగా ఉండి వాక్యం చదువుకుని సంఘంలో కూడా ఒక నెంబరు, ఒక మళ్ళీ ఒక ప్రత్యేకత ఉంది వీడికి.
ఇంకొకటి ఏంటంటే
అలాంటి బిడ్డ ఈరోజు దురాత్మ చేత ఎంత భయంకరంగా శోధించబడి పదిహేను సంవత్సరాలుగా అంటే ఒక్క రోజు కూడా విడుదల లేదమ్మా నీకు నిజంగా.
లేదు బ్రదర్,
Praise lord. తండ్రి ఇక్కడ మరి ఇప్పుడు ఇక్కడ చాలా
చాలా రిలీఫ్ అయింది, స్వస్థత పొందుకున్నా నేను ఇక్కడ వచ్చిన తర్వాతనే.
పరిశుద్ధాత్ముడు తాగేస్తున్నాడు నీకు డైరెక్ట్గా.
పరిశు పరిశుద్ధాత్మ
చప్పట్లు కొడదాం ఒకసారి, ఆమేన్. ప్రభుని కనపడదాం, చప్పట్లు కొడదాం, ఆమేన్.
దేవుని దేవునికే సమస్తమైన స్తుతి మహిమ ఘనతలు ఆయనకే చెల్లును.